Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ప్రతిరోజు కూడా మరి మనం మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీ, ఎకానమీ, హిస్టరీకి సంబంధించి ఎంసీక్యూస్తో పాటుగా కరెంట్ పాలిటీ, కరెంట్ ఎకానమీ కూడా డిస్కస్ చేస్తున్నామండి. ఒకవేళ కనుక మీకు పూర్తిగా థియరీ క్లాసెస్ కావాలి నేను ఎక్స్ప్లెయిన్ చేసినామని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి. టెస్ట్ సిరీస్లు కూడా రీసెంట్గా స్టార్ట్ అయ్యండి. ఆ టెస్ట్ సిరీస్లో కూడా మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. అట్ the same time మీకు దానికి రిలేటెడ్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Current polity bit bank, current economy bit bank కూడా ఇచ్చాం మనం పాలిటీ అండ్ ఎకానమీ టెస్ట్ సిరీస్లో భాగంగా. థియరీ క్లాసెస్ కావాలనుకుంటే మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ మీరు తీసుకున్న వ్యాలిడిటీకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు చూసుకోవచ్చు. డిజిటల్ బోర్డు మీద ఉంటాయి అన్ని క్లాసెస్ కూడా మీకు. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో ఆర్థిక సమాఖ్యవాదానికి ఒక సమతూకంగా రాజ్యాంగం దేనిని భావిస్తుంది? ఓకేనండి, ఆర్థిక సమాఖ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాఖ్య అంటే అర్థం ఏంటండి అంటే healthy relations between the union and states. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మంచి రిలేషన్స్ ఉండవే మనకి సమాఖ్య విధానం. ఎగ్జాంపుల్ తీసుకుంటే schedule number seven of the కాన్స్టిట్యూషన్లో మనకు వచ్చేసి యూనియన్ పవర్స్, స్టేట్ పవర్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి కాన్కరెంట్ పవర్స్ మనకు ఉంటాయి. అంటే union list, state list, concurrent list మూడు ఉంటాయి. దీంతో పాటుగా రెసిడ్యూరీ లిస్ట్ ఉంటుంది article number two hundred forty eight ప్రకారం. ఓకే, అది సపరేట్ అనమాట. యాక్చువల్లీ దాని మీద అధికారాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి. ఒక విషయం అనేది అవశిష్ట జాబితాలోకి వస్తుందా లేదా, రెసిడ్యూరీ లిస్టులోకి వస్తుందా లేదా అని డిసైడ్ చేసేది సుప్రీంకోర్టు డిసైడ్ చేసిన తర్వాత దాని మీద పార్లమెంట్ చట్టం చేసుకోవచ్చు. ఓకే, మరి ఇక్కడ ఆర్థిక సమాఖ్య వాదానికి ఒక సమతూకంగా రాజ్యాంగం దేన్ని భావిస్తుంది చూద్దాం. ప్రణాళిక సంఘం, అంతర్రాష్ట్ర మండలి, ఆర్థిక సంఘం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే సహకార సంఘాలండి. ఆర్థిక సంఘం. ఓకేనండి. ఇప్పుడు సమాఖ్య అంటే ఏం చెప్పాం మనం? There there will be healthy relations between the central and states అనమాట. మరి ఆర్థిక సమాఖ్య అంటే అర్థం ఏంటి? ఏదైతే వనరులు ఉన్నాయో, రీసోర్సెస్ ఉన్నాయో అవి కూడా సెంట్రల్కి స్టేట్స్కి అనమాట పంపిణీ జరగాలి కరెక్ట్గా. సో కాబట్టి దీనికోసం మనకి article number two hundred eighty ప్రకారం ఏంటంటే అంటే President of India ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మనకి ఆర్థిక సంఘాన్ని నియమిస్తారనమాట. యాక్చువల్లీ మరి కొన్నిసార్లు అడుగుతారు ఆర్థిక సంఘం యొక్క సభ్యుల యొక్క పదవీ కాలం ఎంత అని అడుగుతారండి. గుర్తుపెట్టుకోండి, ఆర్థిక సంఘం యొక్క అంటే ఆర్థిక సంఘం ఒకసారి నివేదిక ఇచ్చిన తర్వాత దాని టర్మ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. కానీ ఆర్థిక సంఘం యొక్క సభ్యులు మాత్రం వాళ్ళు రాష్ట్రపతికి నివేదిక ఇచ్చినంత వరకు మాత్రం ఉంటుంది. ఒక్కసారి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారంటే వాళ్ళ పదవీ కాలం అయిపోయినట్టు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఓకేనా? మరి రాజ్యాంగబద్ధ సంస్థ కానీ ఓకే కేవలం సలహాలు మాత్రం ఇస్తుందండి. యాక్చువల్లీ రాజ్యాంగబద్ధ సంస్థ అయినప్పటికీ కూడాను దీని యొక్క ఒక రిపోర్ట్ అంతా కూడా సలహాగానే ఉంటుంది తప్ప కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ కాదు. ఎందుకంటే ప్రభుత్వం తనకి ఓకే ఫ్లెక్సిబిలిటీ ఉన్నంత వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట యాక్చువల్లీ. మరి ఆర్థిక సంఘం అండి. ఓకే, మరి మొట్టమొదటి ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ గారు తీసుకుంటే మనకి కేసీ నియోగి అనమాట. అలాగే ప్రజెంట్ వచ్చేసి మనకి ఎన్కే సింగ్ గారి నేతృత్వంలో ఆర్థిక సంఘం ఉంది. ఓకే రైట్, చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. విచక్షణాపూర్వకమైనటువంటి గ్రాంట్ల కోసం తెలియజేసే అధికరణం ఏంటి? ఓకేనండి, విచక్షణాపూర్వకం అంటే అర్థం అంటే డిస్క్రిషనర్ డిస్క్రిషన్ అనమాట యాక్చువల్లీ, అంటే విచక్షణ మేరకు అనమాట గ్రాంట్లు అనేది ఇష్యూ చేస్తారండి. దానికి సంబంధించినటువంటి రాజ్యాంగ అధికరణం ఏంటి? ఒకసారి ఆప్షన్స్ చూసాక ఆన్సర్ పెడదాం. Two seventy five, two eighty one, two eighty, two eighty two. మీరు ఫస్ట్ ఆన్సర్ చేయండి, ఒక టెన్ సెకండ్స్ టైం ఇస్తాను మీకు. ఓకే, తర్వాత మనం చెప్దాం దీని ఎక్స్ప్లెనేషన్. ఓకే రైట్, చూడండి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎయిటీ టూ అండి. ఏంటి టూ ఎయిటీ టూ ఏంటంటే చాలామంది గ్రాంట్ అనగానే రెండు డెబ్బై ఐదు పెడతారనమాట, అందుకే మీకు క్వశ్చన్ ఇచ్చాను స్పెసిఫిక్గా. ఓకేనండి, రెండు వందల ఎనభై రెండు గ్రాంట్లు ఏంటంటే ఆర్థిక సంఘం, ఓకేనండి, పలానా రాష్ట్రానికి వెనకబడి ఉంది వీళ్ళకి గ్రాంట్లు ఇవ్వండి అని చెప్తుంది యాక్చువల్లీ. సో తర్వాత గవర్నమెంట్ దాని మీద డెసిషన్ తీసుకుంటుంది. సో కాబట్టి గ్రాంట్లు రెండు రకాలండి, ఒకటి చట్టబద్ధమైనటువంటి గ్రాంట్లు, రెండోది విచక్షణాపూర్వకమైనటువంటి గ్రాంట్లు అనమాట. సో స్టాట్యుటరీగా ఏ రాష్ట్రానికి ఎంత గ్రాంట్ వెళ్ళాలి అనేది చూస్తుంది. గ్రాంట్ అంటే ఏంటి? తిరిగి డబ్బులు ఇవ్వనక్కర్లే, సెంట్రల్ గవర్నమెంట్ కొంత సహాయం చేస్తే ఆ డబ్బులు వెనక్కి ఇవ్వక్కర్లేదు, కాకపోతే ఎలా ఖర్చు పెట్టాలనేది కూడా అందులో చెప్తారు స్పెసిఫికేషన్ ఇచ్చి. అయితే టూ ఎయిటీ టూ ఆర్టికల్ ఏంటంటే అంటే డిస్క్రిషనరీ అనమాట యాక్చువల్, అంటే విచక్షణతో అనమాట, అంటే ఆలోచించి సో పలానా రాష్ట్రానికి అవసరం ఉంది లేదా పలానా ప్రాంతానికి అవసరం ఉందని విచక్షణతో ఆలోచిస్తుందండి. అది two hundred eighty two article మనకి మెన్షన్ చేశారు. సో గ్రాంట్లు వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ ఆర్టికల్ అండి. విచక్షణాపూర్వకమైన గ్రాంట్లు అయితే మనకి article number two hundred eighty two నేను మీకు ఇక్కడ చెప్తాను చూడండి. విచక్షణాపూరిత గ్రాంట్లు కొన్ని ప్రత్యేక అవసరాల నిమిత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటి శాసన పరిధిలో లేనప్పటికీ గ్రాంట్లు మంజూరు చేయవచ్చు అని article number two hundred eighty two చెప్తుంది. ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని జిల్లాలకి మంజూరు చేసుకోవచ్చు అనమాట విచక్షణాపూర్వకంగా. ఈ అధికరణ ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు గ్రాంట్లు ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, ఈ రకమైనటువంటి గ్రాంట్లను మరి స్టేట్ గవర్నమెంట్ అయితే okay article two forty three I ప్రకారం మనకి ఫైనాన్స్ కమిషన్ ఉంటుందండి యాక్చువల్లీ. స్టేట్ లెవెల్ అయితే టూ ఫార్టీ త్రీ I ప్రకారం, అలాగే మున్సిపాలిటీ లెవెల్లో టూ ఫార్టీ త్రీ why ప్రకారం ఉంటుందన్నమాట ఫైనాన్స్ కమిషన్. గుర్తుపెట్టుకోండి, సెంట్రల్లో అయితే finance commission article two eighty, మనకి స్టేట్ లెవెల్లో పంచాయతీల్లో మున్సిపాలిటీలో అయితే I and why అనమాట. ఓకేనండి, రైట్. మరి ఇక్కడ ఈ అధికారాన్ని ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు మంజూరు చేస్తుంది. ఈ రకమైన గ్రాంట్లను కేంద్రం తప్పనిసరిగా ఇవ్వాలని షరతులు ఏం లేవు కాబట్టి వాటిని విచక్షణ పూర్త అంటారనమాట. అంటే కంపల్సరీగా ఇవ్వాలని ఏం లేదు. సో అందుకనే రెండు రకాల ప్రయోజనాలు ఉంటాయండి ఈ విచక్షణాపూరిత గ్రాంట్స్ వల్ల. రాష్ట్రాలకు ప్రణాళిక లక్ష్యాలను సాధించడంలో తోడ్పాటు, అంటే ఒకప్పుడు ప్రణాళికలు ఉండేవి, ఇప్పుడు నీతి ఆయోగ్ ఉంది. బట్ ఎనీవేస్ ఏంటంటే అంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తుంది అనమాట సెంట్రల్ గవర్నమెంట్, ఇవి మీరు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని. వాటిని రీచ్ అవ్వడం కోసం ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎస్డీజీ గోల్స్ ఉన్నాయి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని రీచ్ అవ్వడం కోసం తగినంత ఫండ్స్ లేవనుకోండి రాష్ట్రాలకి, ఈ విచక్షణపూర్వకమైన గ్రాంట్లు ఉపయోగపడతాయి అనమాట. జాతీయ ప్రణాళికలు అమలు చేయడంలో రాష్ట్రాలను ప్రభావితం చేయడం. In fact whatever the policy okay made by the central government అనమాట, that can be implemented by the state with these discretionary grants అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సో కాబట్టి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించే చట్టాలు రాష్ట్రానికి మాత్రం వర్తిస్తాయి, కానీ ఒక సంస్థేతర కార్యకలాపాలను ఇంకొక రాష్ట్రం కంటే ఎక్కువ రాష్ట్రాల్లో విస్తరించినప్పుడు ఆ సంస్థ కోసం రూపొందించబడిన చట్టాలు ఆ సంస్థ యొక్క కార్యకలాపాలు విస్తరించబడిన ప్రాంతాల్లో వర్తిస్తాయి అని చెప్పడాన్ని ఏమంటారు? ఓకేనండి, ఈ క్వశ్చన్ మీకు కొంచెం టంగ్ ట్విస్టర్ లాగా ఉండుండొచ్చు, బట్ స్టిల్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. వెరీ సింపుల్ అండి. క్వశ్చన్ ఫస్ట్ చెప్పిన తర్వాత I will give the explanation మీకు. ఏం లేదండి, రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే ఆ రాష్ట్రానికి మాత్రమే చట్టాలు చేస్తాయి కదా. కానీ ఏదైనా ఆర్గనైజేషన్ పెట్టారనుకోండి ఒక స్టేట్లో, ఈ ఆర్గనైజేషన్ నేషనల్ లెవెల్లో ఉందనుకోండి ఎగ్జాంపుల్, వాళ్ళేంటి దేశం మొత్తం విస్తరించే విధంగా చట్టాలు తీసుకొస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలోనే మాత్రమే ఈ సంస్థ ఉన్నా, ఓకే హెడ్ క్వార్టర్ ఎక్కడున్నా, వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళ యొక్క ఓకే ఆఫీసులు ఉన్నప్పుడు అన్నింటికి కూడా ఒక చట్ట ఒకే చట్టం వర్తిస్తుంది. కానీ దాన్ని ఏమంటారు? ఓకేనండి, అంటే ఈ రాష్ట్రంలో అంటే ఒక స్పెసిఫిక్ స్టేట్లో ఉన్నప్పటికి కూడాను ఆ సంస్థ వేరే వేరే దగ్గర వాళ్ళకి బ్రాంచెస్ ఉండొచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఈ సంస్థ చేసుకున్న చట్టాలని ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి దాన్ని ఏమంటారు అన్నది క్వశ్చన్ అనమాట. ఆప్షన్స్ చూద్దాం. Doctrine of colourable legislation, doctrine of territorial nexus, doctrine of severability, doctrine of eclipse అంటే డాక్ట్రిన్ ఆఫ్ టెరిటోరియల్ నెక్సెస్ అనమాట. ఇప్పుడు అర్థం ఏంటండి అంటే స్టేట్ గవర్నమెంట్ కనుక ఒక చట్టం చేసింది అనుకోండి, ఎగ్జాంపుల్ రాష్ట్ర ప్రభుత్వం కనుక చట్టం చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పక్క రాష్ట్రాలకి సంబంధం ఉండదు, ఆ స్టేట్కి మాత్రం. కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే దేశం మొత్తానికి వర్తిస్తుంది, కానీ ఏ స్టేట్ చేస్తే ఆ స్టేట్కి వర్తిస్తుంది. కానీ ఏవైనా సరే ఆర్గనైజేషన్స్ కనుక చేసాయనుకోండి, ఎగ్జాంపుల్ ఏమైనా సంస్థలు చేసినప్పుడు ఏంటంటే ఆ సంస్థ దేశం మొత్తం ఉంటే ఆ సంస్థ చేసుకున్న చట్టం దేశం మొత్తం వర్తిస్తుంది అని చెప్పడాన్నే డాక్ట్రిన్ ఆఫ్ టెరిటోరియల్ నెక్సెస్ అంటారు. ఇక్కడ టెరిటోరియల్ అంటే ప్రాంతాలు మనకి. మరి ఇక్కడ ఇంకో పాయింట్ ఉందండి, డాక్ట్రిన్ ఆఫ్ కలర్బుల్ లెజిస్లేషన్ ఉంది. ఇక్కడ ఏంటి కలర్బుల్ లెజిస్లేషన్ అంటే పార్లమెంట్ ఏదైనా సరే ఒక చట్టం తీసుకొచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ చట్టం ఓకే జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళి అంటే న్యాయ సమీక్షకు గురే కోర్టులోని ఇది ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంది, ఈ చట్టం చెల్లదని చెప్పింది అనుకోండి, ఎవరు? సుప్రీంకోర్టు. సో కానీ ఎలాంటి మార్పులు చేయకుండా జస్ట్ దాని యొక్క పేరు మార్చి, ఓకే ఆ చట్టం తలకి పేరు మార్చి సేమ్ అదే పాయింట్స్ని కనుక యాడ్ చేసి ఇష్యూ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే దాన్ని డాక్ట్రిన్ ఆఫ్ కలర్బుల్ లెజిస్లేషన్ అంటారు అనమాట యాక్చువల్లీ. సో అలా కూడా చెల్లదు అది. అంటే ఒక చట్టం ఇది చెల్లదు అని సుప్రీంకోర్టు చెప్పినప్పుడు, రాజ్యాంగ విరుద్ధంగా ఉందని చెప్పినప్పుడు అవే పాయింట్లు వేరే రూపంలో మార్చి తీసుకొచ్చినప్పుడు కూడా అది చెల్లదు అని చెప్పడాన్ని డాక్ట్రిన్ ఆఫ్ కలర్బుల్ లెజిస్లేషన్ అంటారు అనమాట. మరి మిగతా రెండు ఏంటమ్మా అంటే these two related to Fundemental Rights we have discussed many times అనమాట, సెవరబిలిటీ అండ్ ఎక్లిప్స్ గురించి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, అత్యధిక మంది ప్రధానమంత్రులు ఏ రాష్ట్రపతి కాలంలో మారారంట? ఓకేనండి, ఎక్కువ మంది ప్రధానమంత్రులు, ఇలాంటి మనకి ఫ్యాక్ట్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఇందులో నేను మీకు ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను కాబట్టి మీకు ఏ రకం క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేయొచ్చు అనమాట. మనం ఇప్పుడు చెప్పుకున్న దాంట్లో ఒకవేళ ఇస్తే మీకు ఆప్షన్స్ చూద్దాం. Shankar Dayal Sharma, R Venkataraman, Varahagiri Venkatagiri and K R Narayanan అండి. చూడండి వెంకటరామన్ గారి టైంలో అండి. సో వాస్తవానికి తీసుకుంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ నైన్ వరకు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి, సారీ అండి రాజీవ్ గాంధీ గారు Prime Minister ఉన్నారు. ఓకే, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉంటూ నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో ఓడిపోయారు యాక్చువల్లీ. అంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అనమాట యాక్చువల్లీ. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందో విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారి నేతృత్వంలో ఫస్ట్ ప్రభుత్వం వచ్చింది. అంటే రాజీవ్ గాంధీ గారు ఆర్ వెంకటరామన్ గారి టైంలో ఉన్నారు యాక్చువల్లీ Prime మినిస్టర్గా. వెంకటరామన్ గారి టైంలో కొన్నాళ్ళు ఉన్నారు ప్రధానమంత్రిగా. సో రాజీవ్ గాంధీ గారు ఉన్నారు. అలాగే రెండు విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఏ పొలిటికల్ పార్టీకి ఎయిటీ నైన్ ఎలక్షన్స్లో ఫుల్ మెజారిటీ రాలే. ఓకే, అప్పుడు ఏం చెప్పారంటే వెంకటరామన్ గారు, మరి ఎవరు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోతే, కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర నూట తొంభై ఎనిమిది సీట్లు వచ్చాయి, కానీ గవర్నమెంట్ ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో దాదాపు నాలుగు వందల పదిహేను సీట్లతో గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. సో డ్రాస్టిక్గా పడిపోయింది, సగానికి పడిపోయింది కాబట్టి so we will take some time అనమాట. మేము కొంత టైం తీసుకుంటాం, ఎవరైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మేము సపోర్ట్ చేస్తాము, అలాగని పడగొట్టము, అలాగని మేము సపోర్ట్ చేయము, బయట నుంచి మద్దతు ఇస్తాం అంటే మేము అని చెప్పి చెప్పారనమాట, న్యూట్రల్గా ఉంటామని చెప్పి. సో అప్పుడు ఎవరైనా గవర్నమెంట్ని ఏర్పాటు చేయండి అని చెప్తూ వెంకటరామన్ గారు అనమాట ఫస్ట్ టైం అనమాట జాతి ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్న తొలి రాష్ట్రపతి ఈయనే వెంకటరామన్ గారు. సో ఆయన రిక్వెస్ట్ మేరకు ఓకేనండి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రి అయ్యారండి. సో విశ్వనాథ్ ప్రధాన విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి తర్వాత మనకి చంద్రశేఖర్ గారు Prime Minister అనమాట. చంద్రశేఖర్ గారు అంటే ఏంటి, మనకి యంగ్ టర్క్ అని పిలుస్తారు అతన్ని. అలాగే భారతదేశంలో పొలిటికల్ ఫుడ్ జర్నీ అంటే రాజకీయ పాదయాత్రలు చేసిన మొట్టమొదటి వ్యక్తిగా చెప్తారు చంద్రశేఖర్ గారిని. మరి చంద్రశేఖర్ గారు కూడా నైన్టీన్ నైన్టీ వన్ వరకు ఉన్నారండి. మళ్ళీ నైన్టీన్ నైన్టీ వన్ ఎలక్షన్స్లో రాజీవ్ గాంధీ గారు చనిపోయారు యాక్చువల్లీ. ఓకేనండి. సో ఎల్టీటీఈ వాళ్ళు చంపేస్తారనమాట రాజీవ్ గాంధీ గారిని. సో ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి ఫుల్ మెజారిటీ రాకపోయినప్పుడు కూడాను ఓకే వాళ్ళు దగ్గరలో ఉంటారనమాట అబ్సల్యూట్ మెజారిటీకి. సో ఆ టైంలో పివి నరసింహారావు గారు అనమాట ప్రధానమంత్రి అవుతారు. భారతదేశ చరిత్రలో లోక్సభ అంటే పార్లమెంట్ మెంబర్ కాకుండా, వెదర్ లోక్సభ రాజ్యసభ మెంబర్ కాకుండా ప్రధానమంత్రి అయిన ఫస్ట్ వ్యక్తిగా మనం పివి నరసింహారావు గారిని చెప్తాం. సో కాబట్టి మొత్తం నలుగురు ప్రధానమంత్రులు ఉన్నారనమాట వెంకటరామన్ గారి టైంలో. మరి అలాగే వెంకటరామన్ గారికి సంబంధించి చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మనకి ఒక పుస్తకం ఇస్తుంటారండి, my presidential years అనే పుస్తకం రాశారనమాట వెంకటరామన్ గారు. గుర్తుపెట్టుకోండి, my presidential ఇయర్తో పాటుగా ఎక్కువ అంటే దాదాపు నలుగురు ప్రధానమంత్రులు చేసినటువంటి టైము, దాంతోపాటు జాతి ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే ఒకవేళ అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేయలేదనుకోండి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాలి, వేరే మార్గం లేదు. అదే రాష్ట్రం అనుకోండి ప్రెసిడెంట్ రూల్ పెట్టేస్తారు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం మెజారిటీ అనేది వచ్చినంత వరకు ఎవరికైనా, బట్ సెంట్రల్ లెవెల్ అలాగ అవ్వదు కదా. సో కాబట్టి అప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగిందనమాట. అయినప్పటికీ నైన్టీ వన్లో గవర్నమెంట్ పడిపోయాయి. నెక్స్ట్ అండి, పార్లమెంటరీ వ్యవస్థకు ప్రధానమైనటువంటి సూత్రం ఏంటంటే the major formula for the parliamentary system ఏంటంటే మంత్రిమండలి దిగువ సభకు సమిష్టి బాధ్యత వహించడమా, మంత్రిమండలి సభ్యులు గవర్నర్ లేదా రాష్ట్రపతికి వ్యక్తిగత బాధ్యత వహించట, పార్లమెంట్ మెజారిటీ ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకోవడమా, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీల యొక్క ప్రాధాన్యత. మరి చూడండి, పార్లమెంటరీ సిస్టమ్ అంటే ఏం లేదండి, వెరీ సింపుల్. ఏంటంటే దిగువ సభ ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం, చూడండి లోయర్ హౌస్ ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం మళ్ళీ దిగువ సభకే బాధ్యత వహించడాన్ని పార్లమెంటరీ వ్యవస్థ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. లోవర్ హౌస్ ద్వారా అంటే లోయర్ హౌస్ ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం, ఎందుకంటే లోక్సభ ద్వారా ప్రభుత్వం ఎన్నికవుతుంది. ప్రభుత్వం అంటే ఏంటి, నథింగ్ బట్ క్యాబినెట్ కదా, అంటే మంత్రిమండలి. క్యాబినెట్లో మెయిన్ మెయిన్ క్యాబినెట్ అనమాట. క్యాబినెట్, ఇండిపెండెంట్, స్టేట్ అని మొత్తం మూడు రకాల మినిస్టర్లు ఉంటాయి మనకి. క్యాబినెట్ మెయిన్ ఇక్కడ మనకి. సో క్యాబినెట్ ఏంటండి అంటే ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ కాదు. Chairman for the cabinet prime minister of India, okay, central లెవెల్లో, స్టేట్ లెవెల్లో ముఖ్యమంత్రి.
క్యాబినెట్ డెసిషన్స్ అన్నీ కూడా కలెక్టివ్ డెసిషన్స్ తప్ప ఇండివిజువల్ డెసిషన్స్ కాదు. ఓకేనండి. సో కాబట్టి whatever the decision taken by the cabinet that is collective responsibility. మరి ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరికంటే లోక్సభకి రెస్పాన్సిబుల్ అనమాట. ఓకేనండి. అలా కాకుండా వ్యక్తిగతంగా ఒక మంత్రి కనుక బాధ్యత తీసుకోవాలని అనుకుంటే గవర్నర్ గారికి స్టేట్ లెవెల్ అయితే, సెంట్రల్ లెవెల్ అయితే రాష్ట్రపతికి. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేయించేది మనకి స్టేట్ లెవెల్ అయితే గవర్నర్ గారు, సెంట్రల్ లెవెల్ మనకి రాష్ట్రపతి గారు చేయిస్తారు కాబట్టి. కాబట్టి గుర్తుపెట్టుకోండి the prime formula. ఓకేనండి. ఏంటి అంటే మనకి మంత్రిమండలి దిగువ సభకు సమిష్టి బాధ్యత వహించడమే పార్లమెంటరీ వ్యవస్థకు ప్రధాన సూత్రం. పార్లమెంటరీ సిస్టమ్ అంటేనే గుర్తుపెట్టుకోండి, దిగువ సభ ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం మళ్ళీ దిగువ సభకి, ఇక్కడ రాజ్యసభ కాదు పార్లమెంట్కి కాదు, దిగువ సభకి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఎందుకంటే స్టేట్ లెవెల్లో శాసనసభ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది మెజారిటీ ద్వారా, స్టే మనకి సెంట్రల్ లెవెల్లో లోక్సభ ద్వారా అవుతుంది. ఇక్కడ రెండు కూడా మనకి లోవర్ హౌస్లే. ఎందుకంటే రాజ్యసభను అప్పర్ హౌస్ అంటాము, ఇక్కడ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీని అప్పర్ హౌస్ అంటాం, కౌన్సిల్ని అప్పర్ హౌస్ అంటాం ఇక్కడ. ఓకేనా. ఎక్కడైతే అసెంబ్లీ అక్కడైతే లోక్సభ. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బాలాజీ రాఘవన్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు దేనికి సంబంధించింది? ఇది కూడా చాలాసార్లు అడిగాడండి. బాలాజీ రాఘవన్ కేసులో సుప్రీంకోర్టు యొక్క తీర్పు దేనికి సంబంధించింది? విద్య మరియు ఉద్యోగ రిజర్వేషన్ల, పీడీ చట్టాలు అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టాలా, లేదా బిరుదులకు సంబంధించి, లేదా రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే బిరుదులండి. బాలాజీ రాఘవన్ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, ఓకే, ఇవి అవార్డులు కానీ టైటిల్స్ కాదు. According to the article number eighteen of the constitution బిరుదులు అనేవి నిషేధం భారతదేశంలో. ఎందుకంటే ప్రతి ఏ వ్యక్తికి కూడా స్పెసిఫిక్గా బిరుదు అన్నది ఉండదు అనమాట. యాక్చువల్లీ అందరూ కూడా ఇండియన్సే, సింగిల్ సిటిజన్షిప్ ఉంటుంది. కేవలం అవార్డులు ఇస్తారంటే ఏంటంటే అంటే భారతరత్న ఉంది, పద్మ విభూషణ్ ఉంది, పద్మభూషణ్ ఉంది, పద్మశ్రీ ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే అవార్డులు అనమాట. వాళ్ళు చేసినటువంటి సోషల్ సర్వీస్ గుర్తింపుకి ఇచ్చినటువంటి అవార్డులు తప్ప బిరుదు కాదు. బిరుదులు అనేవి లేవు. ఓకే, ఒకప్పుడు రావు బహదూర్, రాజా బహదూర్ ఇలాంటి బిరుదులు ఉండేవి యాక్చువల్లీ. సో అలాంటి బిరుదులు ఇప్పుడు లేవు. ఎందుకంటే డెమోక్రసీలో మనకి అందరూ సమానమే, ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం అందరూ సమానమే కాబట్టి బిరుదులు అనేవి స్పెసిఫిక్గా ఒక పర్సన్కి ఉండవు. అవి అన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి దానికి ఇచ్చేటటువంటి అవార్డులు. ఒకవేళ డబ్బులు కూడా ఇస్తే దాంతోపాటు అవి రివార్డులు. ఎందుకంటే మనకి పద్మ అవార్డులకి ఎలాంటి డబ్బులు ఎవరు, రివార్డ్స్ ఎవరు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇవి కేవలం అవార్డులే తప్ప బిరుదులు కాదని చెప్తూ మనకి బాలాజీ రాఘవన్ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. ఓకే, ఇవండి ఈ రోజుకి సంబంధించిన క్వశ్చన్స్. కొంచెం నాకు వేరే వర్క్ ఉండడం వల్ల మీకు వీడియో కూడా లేట్గానే ఇచ్చాను, తక్కువ క్వశ్చన్స్ ఇచ్చాను. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడు అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనం ఇంకెన్ని ఎక్కువ క్వశ్చన్స్ చేయగలుగుతాం. ఓకే, అలాగే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ప్లే స్టోర్లో లేదా కింద డిస్క్రిప్షన్ లింక్లో అందుబాటులో ఉంటుంది మీకు. అందులో మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.